హాయ్ అండి అందరికీ. నిన్నటి వీడియో అది నిన్న ఎడిట్ చేశాను కానీ వాయిస్ ఓవర్ ఇవ్వటం కుదరలేదు. పిల్లలతో నేను పిల్లలకి సెలవు కదా, ఇంటి దగ్గరే ఉన్నారు, వాళ్ళతోనే టైం సరిపోయింది. మా ఆయన కూడా ఇంటి దగ్గరే ఉన్నాడు నిన్న. ఇవాళ పొలం దగ్గరికి అయితే అలా సరదాగా వచ్చాము. చెట్టు క్యారేజ్ బాగుంది చూడ్డానికి, అందుకే వీడియో తీశాను. ఆ తాతయ్య ఉండే షెడ్ అది. ఎప్పుడు నైట్ ఉండడు కానీ పగలు కాసేపు అట్లా ఎండకి అట్లా వానకి ఉండడానికి అట్లా షెడ్ వేసుకున్నారు. అండ్ పొలం దగ్గరికి అయితే మా ఆయన మా పిల్లలు ఇద్దరు వెళ్ళిపోయారు. తాతయ్య పొలమేనండి ఇది, మాది కాదు. మేము కౌలుకి చేసాము ఈ ఇయర్ అయితే. ఆ తాతయ్య మొన్నటి వరకు వ్యవసాయం చేశాడు. లాస్ట్ ఇయర్ ఫీవర్ వచ్చి కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు వచ్చి చేయలేక ఈ సంవత్సరం అయితే మాకు ఇచ్చాడు కౌలుకి. చాలా కష్టజీవి అండి ఆ తాతయ్య అయితే. మొన్నటి వరకు వ్యవసాయం చేశాడు. ఇప్పటి వాళ్ళు ఓన్లీ పని చేయడానికే చాలా కష్టపడుతున్నట్లుగా ఫీల్ అవుతూ ఉంటారు. ఆ తాతయ్య అయితే మొత్తం మొన్నటి వరకు వ్యవసాయం తనే దున్నుకోవటం, నీళ్ళు పెట్టుకోవడం అన్నీ తనే చూసుకునేవాడు. అప్పటి వాళ్ళకి ఎలాగైనా ఓపిక ఎక్కువ కదండి. చాలా ఓపిక తాతయ్యకి అయితే, వ్యవసాయం బాగా చేస్తాడు. అండ్ పొలం కూడా రాళ్ళ భూమి అంటారు కదా అది, ఆ రాళ్ళు మొత్తం తీపిచ్చుకొని అంతా తనే సరి చేసుకుని, కొడుకుల హెల్ప్ అయితే తీసుకోవడం చాలా తక్కువ, అతనే చూసుకుంటాడు పొలం మొత్తం కూడా. మా పిల్లలైతే చాలా హ్యాపీగా ఉన్నారు ఇవాళ ట్రాక్టర్ ఎక్కినందుకు. ట్రాక్టర్ ఎక్కడం అండ్ వాళ్ళ నాన్న డ్రైవింగ్ చేయడం వాళ్ళకి అదొక ఫీలింగ్ కదా పిల్లలకైతే. చాలా హ్యాపీగా ఉన్నారు ఈరోజు పిల్లలు. అండ్ మేము కూడా అప్పుడప్పుడు ఇలా పొలం దగ్గరికి వస్తూ ఉంటాం. మా ఆయన సరదాగా అలా వెళ్దాం రా అంటాడు, ఎప్పుడు పనే కదా. ఆయనకు సెలవు ఉన్న రోజైతే ఇలా కొంతసేపు వచ్చి టైం స్పెండ్ చేసి వెళ్తాము. వైర్ అంట పైకి కట్టడానికి కర్రలు కావాలంటే అవి తీసుకురావడానికి ట్రాక్టర్ని అయితే తీసుకురమ్మన్నాడు తాతయ్య. మా పిల్లలు ఎక్కి కూర్చొని అయితే ఫుల్ హ్యాపీ. ఎన్ని డబ్బులు ఇచ్చినా హ్యాపీనెస్ అయితే తీసుకురాలేం కదా. చాలా హ్యాపీగా ఉన్నారు పిల్లలు ఈరోజు అయితే. నేనైతే అలా నడుచుకుంటూ వెళ్తున్నాను. గాళ్ళు అయితే చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి మిషన్ గాళ్ళు. అలాగే నడుచుకుంటూ వెళ్తున్నాను. నేనైతే పొలం దగ్గరికి రావటం చాలా తక్కువ. ఇలా ఎప్పుడైనా పిల్లలతో సరదాగా అలా వస్తాము. మా ఆయన అయితే డ్యూటీ చేస్తారు, అంటే ఫ్యాక్టరీలోకి వెళ్తారు అండ్ ఇలా వ్యవసాయం చేస్తారు. మా ఆయన, మా మరిది, మా అత్తయ్య కూడా వ్యవసాయమే చేస్తుంది, వాళ్ళే చూసుకుంటారంతా. నాకైతే మొన్నటి వరకు పిల్లలతోనే సరిపోయింది. అయినా నాకు మిషన్ ఉంది కదా, దీంతోనే టైం సరిపోతుంది నాకు. అదిగో కర్రలు లాక్కు రావాలంటే వెళ్తున్నా ట్రాక్టర్ తీసుకొని. మా పిల్లలైతే మేము వెళ్తాం మేము వెళ్తాం అని ఏడ్చారు. లేదు అదంతా ఎత్తు కిందకి ఉంది, సరిగ్గా కూర్చోలేరు, కింద పడిపోతారని నేనే ఆపేశాను. ఆ తాతయ్య చూడండి ఎంత ఎండకి కూడా ఇంకా పని చేస్తూనే ఉన్నాడు. కాసేపు నేను ఇక్కడ ఇలా వచ్చేసరికి ఇంటికి వెళ్ళేసరికి కాసేపు పడుకుంటాను. కానీ అప్పటి వాళ్ళకైతే చాలా ఓపిక ఎక్కువ ముసలోళ్ళకి. మనం ఇప్పుడు ఏముందండి, మనలో అంతా మందుల ఫుడ్ అంతా అయిపోయింది. తాతయ్య అయితే ఇప్పటికి కూడా ఓపికగా బాగా అటు ఇటు తిరగటం, వ్యవసాయం చేసుకోవటం, ఇంకా ఎక్కడెక్కడ ఏమేమి పనులు ఉన్నాయా అని అన్నీ చూసుకోవడం అన్నీ చేస్తూ ఉంటాడు. కర్రలు కట్టి అలా తీసుకొస్తున్నాడు. ఆ కట్టెలు కూడా అన్నీ ఖాళీగా ఉన్న టైంలో కాసేపు కూడా ఊరుకోరు. కట్టెలు అన్నీ కొట్టి అవన్నీ కుప్పేసుకోవడం అట్లా చేస్తూ ఉంటారు. ఇద్దరు మనుషులను అయితే తీసుకొచ్చుకున్నాడు, తనే అంతా చేయలేడు కదా. కర్రలు బాదాలని వైర్ కోసం రెండు కర్రలు తెచ్చారు, ఏం సరిపోవు అంటున్నారు. మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది అనుకుంటా కర్రలు తేయడానికి. ఒక్కసారి పెద్ద మంచిగా పెట్టుకోవాలి, పొద్దు పొద్దు గూకులు తీయకూడదు, ట్రాక్టర్లు మిషన్లు అవన్నీ తగలకూడదు అంటున్నారు వాళ్ళేమో. తాతయ్య వేరే చోట ఉంది వెళ్దాం పదా అని మళ్ళీ తాడు తీసి మళ్ళీ తాడు కట్టాడు. వెళ్ళినాకైతే మా ఆయన అయితే ఎందుకు తాతయ్య నేను తీసుకొచ్చేవాడినే కదా, మళ్ళీ ట్రాక్టర్ ఎందుకంటే నీకు ఎందుకులే బాబు నే ఉంది కదా ట్రాక్టర్ అన్నాడు. మేము తాతయ్య నేనైతే అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాం. పిల్లలు ఆయన అయితే ట్రాక్టర్ మీద వెళ్ళారు. ఆ తాతయ్యకి ఇంకా 2 బర్రెలు కూడా ఉన్నాయి. వ్యవసాయము బర్రెలు అన్నీ ఎలా చూసుకుంటారో ఎలా మేనేజ్ చేసుకుంటారో కానీ మనకి ఇంట్లో పని పిల్లల్ని చూసుకునేసరికి సరిపోతుంది. అప్పుడు అలాగైతే చాలా ఓపిక కదండి. ఓ కట్టెలన్నీ కొట్టి కుప్ప వేసుకుంటారు వాళ్ళు, రొట్టెలు చేసుకుంటారు. ఇప్పుడు ఆ రొట్టెల కోసం అయితే ఇప్పుడు కట్టెలు ఎక్కడ కనిపించినా కుప్ప వేసుకొని పెట్టుకుంటూ ఉంటారు. ఓ అక్కడ కొన్ని ఇప్పుడు ఈ భూమిని కూడా తాతయ్య అయితే పొలం చేస్తారు కొన్నాళ్ళకి కొంచెం కొంచెం కొంచెంగా. మా అబ్బాయి నా దగ్గర కూర్చుంది రారా చిన్నోడు అంటే రావట్లేదు, నేను అక్కడే కూర్చుంటా అని అక్కడే కూర్చుంటున్నాడు. ఆల్రెడీ వెనక అది కొంచెం తగిలి ఇందాకలో ఏడ్చాడంట. దిగురా అంటే దిగట్లేదు, నా దగ్గర కూర్చుందిరా అంటే రావట్లేదు. ఎవర్రా హీరో, మీ డాడీనా నువ్వా అంటే నేనే హీరో నేనే హీరో అంటున్నాడు.
చూడండి పిల్లల హ్యాపీనెస్ అయితే, వాళ్ళ డాడీ అట్లా డ్రైవింగ్ చేస్తుంటే వాళ్ళిద్దరైతే ఫుల్ హ్యాపీ. ఇంటి దగ్గర మొబైల్ చూసుకుంటే గేమ్స్ ఆడుకున్నా కానీ రాదు కదా హ్యాపీనెస్. ఇలా అయితే అప్పుడప్పుడు పిల్లలకు కూడా పొలం దగ్గర అలవాటు అయినట్టుంటుంది. అగో గినాలు దాటారు, అది దిగారని మా అబ్బాయి అయితే హ్యాపీగా సక్సెస్ సక్సెస్ అంటున్నాడు. ఆ సీటు చూడండి ఎలా ఉందో. ట్రాక్టర్ అయితే తాతయ్య కాబట్టి వాడుతున్నారు, చాలా టైట్గా ఉంటుంది, గేర్లు అవన్నీ కూడా పడవు, స్టార్ట్ అవ్వదు. కానీ ఆ ట్రాక్టర్తో తాతయ్య అయితే వ్యవసాయం చేశారు మొన్నటి వరకు కూడా. చాలా గ్రేట్ కదా. అక్కడ తీసుకొచ్చిన కర్ర కూడా చాలలేదని ఇంకోటి ఇక్కడ ఉందని అక్కడ చేసే వాళ్ళిద్దరు వెతికారు, పనిచేసే వాళ్ళిద్దరు వెతికితే కనిపించినది. మా ఆయన అయితే వద్దులే అది లాగాలి, మీరు ఇక్కడే ఉండండి అన్నారు. ముగ్గురు కలిసి ఆ కర్రను అయితే లాగేస్తున్నారు. పిల్లలైతే వస్తుందా వస్తుందా రాదా అని చూస్తున్నారు యాంగ్జైటీగా. అదైతే వచ్చేసింది. ఇంకా చివరికి దాన్ని పెట్టేస్తారంట వైర్ కోసం. తెచ్చినవన్నీ వేరే మధ్యలో వేరే వేరే చోట్ల నాటుతారంట. వైర్ అనేది పైకి కట్టాలంట. మా ఆయన అయితే ఇలా చేయబట్టుకొని తీసుకెళ్తుంటే నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. ఇదైతే పామాయిల్ తోట వేశారు రీసెంట్గా, ఒక 1 month 1.5 month అయినట్లుంది. అండ్ అంతకుముందు అయితే బత్తాయి మొక్కలు వేశాడు తాతయ్య. బత్తాయిలు అయితే చిన్న చిన్నగా ఉన్నాయి. అండ్ డ్రిప్ సిస్టమ్ అంట ఇది పామాయిల్ తోటకి. వాటర్ అయితే పోతున్నాయి అక్కడ. అది సరి చేయడానికి అయితే మా ఆయన వెళ్ళాడు, పైపు ఊడిపోయిందంట అక్కడ. అంత డ్రిప్ సిస్టమ్. వెదర్ అయితే వర్షం పడేటట్లుగా ఉంది. ఇప్పటికైతే వర్షం పడలేదు కానీ మేము వెళ్ళే టైంకి అయితే ఒక చినుకు వర్షం పడుతుంది. పిల్లలిద్దరూ కాళ్ళకు మట్టి అయింది, కాళ్ళు కడుక్కుంటామని వాటర్ దగ్గరికి వెళ్తున్నారు. అలా అయితే కాళ్ళు కడిగించాను. అండ్ వాటర్ తాగుతామన్నారు. చల్లగా ఉన్నాయి నీళ్ళు అయితే, వెదర్ కూడా చల్లగా ఉంది ఈరోజు. అందుకే కొంతసేపు అక్కడ టైం స్పెండ్ చేయగలిగాం పొలం దగ్గర అయితే. పిల్లలిద్దరికైతే వాటర్ తప్పాను. వర్షం పడుతుంది ఇంకా రాని ఇంటికి వెళ్దామని మా ఆయన అయితే ఇంక ఇంటికి వెళ్ళడానికి స్టార్ట్ చేశాడు బండి అయితే. ఇంటికి వెళ్తున్నాం.
ఇంటికి రాగానే క్యారెట్ తీసాను తిందామని. అవైతే కొంచెం అలా అలా పాడైపోయి ఉన్నాయి. ఇంకా వీటిని ఇంకా ఉంచితే పాడైపోతాయని మొన్న మధ్య మా అబ్బాయి క్యారెట్ హల్వా అడిగాడు, చేద్దామని తీసాను. అండ్ కీరా దోసకాయ కోసాను తిందామని. ఇంకా వెళ్ళి కాసేపు అయితే కూర్చున్నాను. పొలం దగ్గరికి వెళ్ళి వచ్చాను కదా, ఇంకా వెళ్ళి కాసేపు కూర్చొని పిల్లలు అయితే బొమ్మలు చూస్తున్నారు. మా అబ్బాయి అయితే కీరా దోసకాయ తినడు కానీ దానిపైన వేసిన ఉప్పు కారం అయితే తింటూ ఉంటాడు. మా చిన్నోడు క్యారెట్ తింటా అని తీసుకెళ్ళాడు. మనం ఏది తింటే పిల్లలు అదే తింటారంటారు కదా. ఇంకా చివరికి క్యారెట్ అయితే తురుముతున్నాను. క్యారెట్ హల్వా చేద్దామని ఫస్ట్ టైం ప్రయోగం చేస్తున్నాను. ఎలా ఉంటుందో ఏమో తెలీదు. ఇదైతే రీసెంట్గా తీసుకున్నాను, విశాల్ మార్ట్కి అట్లా వెళ్ళి 100 రూపీస్ పడింది. చాలా రోజుల నుంచి తీసుకుందాం అనుకుంటున్నాం కానీ కుదరలేదు. ఇప్పుడు తీసుకున్నాము. దీనికైతే కొంచెం పాలు యూట్యూబ్లో చూశాను క్యారెట్ హల్వా నేను కూడా. అదైతే ఒక కప్ అయింది. అరకప్పు పాలు అండ్ అరకప్పు కంటే కొంచెం తక్కువే బెల్లం వేసాను. వాళ్ళు చెప్పిన మెజర్మెంట్స్ ప్రకారం తీసుకున్నాను. నేను ఎప్పుడు ట్రై చేయలేదు కదా. ఇట్లా జీడిపప్పు అదైతే కిస్మిస్ అయితే నెయ్యిలో వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇలా క్యారెట్ నెయ్యి కూడా నెయ్యిలో వేసి ఫ్రై చేస్తున్నాను కొంచెం ఉడికిందాక. ఉడికిన తర్వాత కొంచెం పాలు పోసాను. హాఫ్ కప్ కంటే కొంచెం తక్కువే ఉన్నాయి పాలు కూడా. అయితే పోసి మళ్ళీ అవి పాలు ఇంకిన వరకు ఫ్రై చేయమన్నారు యూట్యూబ్లో అయితే, అలాగే చేశాను. కొంచెం సెట్ అయింది కానీ బాగానే సెట్ అయింది కానీ కొంచెం స్వీట్ ఎక్కువైంది. సో పర్లేదు, ఫస్ట్ టైం కదా, కొంచెం లోటుపాట్లు ఉంటాయి. బెల్లం అయితే బాగా ఉడికి అది గడ్డలన్నీ కరిగేసరికి కొంచెం పాకు లెక్క అయింది. ఎలా ఉంటుందేమో అని భయపడ్డాను, గట్టి పడుతుందేమో తినడానికి వీలు కాదేమో అనుకున్నాను. పర్లేదు బాగానే అనిపించింది. మా ఆయన అయితే తింటున్నాడు. మా ఆయన మీదే ప్రయోగం చేశాను. నువ్వు తిని నాకు పెట్టవే అన్నాడు మా ఆయన అయితే. లేదు నువ్వు తిను ఫస్ట్ అన్నాను. అంతలో ఆయనకు ఫోన్ వచ్చింది. క్యారెట్ హల్వా ఎలా ఉందన్నాను, బాగుందన్నాడు. వీడియో తీస్తున్నావా అని సూపర్ ఉందని చెప్తున్నాడు మా ఆయన అయితే కామెంట్ నాకు. నెక్స్ట్ బీరకాయ కూర చేశాను ఈరోజు అయితే.
బీరకాయ కూర చేసేసి ఇంకా చింతపండు ఉంది, చింతపండుతోటి మిరియాల రసం అయితే పెట్టేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. Thank you for watching this video.